హాయ్ అండి, నా పేరు Aishwarya. Welcome to Aishwarya Story World. ఈరోజు కథ వచ్చేసి డెవిల్ హస్బెండ్. సముద్ర తీరంలో ఉన్న చిన్న గ్రామం, ఆహ్లాదకరమైన ప్రదేశం. కానీ దాని చుట్టూ ఉన్న కోట రహస్యాలతో నిండి ఉంది. ఈ కోట గురించి తెలుసుకోవాలంటే మరిన్ని ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కోట గురించి గ్రామంలో ఒక పురాణ కథ ఉంది. అనేక శతాబ్దాల క్రితం రాజకుమారుడు రుద్రశాపం వల్ల రాక్షసుడిగా మారాల్సి వచ్చింది. ఇక్కడ అతనికి శాపం విముక్తి అనేది ఉండేది కాదు. అతనికి శాపం నుండి విముక్తి పొందడానికి ప్రతి నూతన చంద్రుణ్ణి చూసేవాడు. కానీ అతడు రోజు రోజు ఒక నిరపరాధిని ఆత్మను తినాలని కోరుకుంటాడు. కానీ తన చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నాడు. తండ్రి అప్పుల పాలయ్యాడు. తన వయసులోనే కోరుకుపోయాడు. తన కుటుంబాన్ని కాపాడడానికి తను ఎన్నో పనులు చేసేవాడు. వేదిక తనకు తెలిసిన ప్రతి పనుకు వెళ్ళేవాడు. వస్తువును అమ్ముకొని చివరకు తండ్రి చెప్పినట్టే ఒక అపరిచితుగా మారాడు. వ్యక్తిని వివాహం చేసుకొని తను ఒప్పుకుంటుంది. ఈ వ్యక్తి రుద్ర, ఒక కోటలో నివసించే సంపన్నుడు. కానీ అతని చుట్టూ ఒక భయంకరమైన రాక్షసుడిగా అని తెలీదు. అంతు చిక్కని చీకటి ఉంటుంది. పెళ్లి తర్వాత వేదిక రుద్రను దగ్గరగా అర్థం చేసుకోవాలని తీసుకుంటుంది, కానీ ప్రయత్నిస్తుంది. రుద్ర మొదట సున్నితంగా, చల్లగా ప్రవర్తించిన రాత్రి వేళ అతనిలోని మార్పు వేదికను భయానికి గురిచేస్తుంది. కానీ కోటలో ఎప్పుడూ చీకటిగా ఉంటుంది. ఎప్పుడూ వెలుగులేని ఉండవు. వెలుగులేని జీవితం. రాత్రి సమయంలో విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. అతడు కొన్ని గదులకు రుద్ర విషయంలోకి బయటకు వెళ్ళకూడదు అని చెబుతాడు. ఒకరోజు రాత్రి వేదిక రుద్ర కోటలో దొంగ చొరబడినప్పుడు అతను ఒక సీక్రెట్ గదిలో నాటకీయమైన చిహ్నాలతో భూతాలను వెలికితీసింది.
పిలుస్తుంది, చూడండి చూడండి అని. అక్కడ ఉన్న పుస్తకాలు చూసి సన్నిహితులు, ప్రతిమలు, రక్తపు రేఖలు వేదికను కలవరపెట్టాయి. ఈ గదిలో రుద్ర అసలు రూపం బయటకు వస్తుంది. ఒక డెవిల్ రూపం బయటపడుతుంది. అప్పుడు ఈ వ్యక్తి రుద్ర ఒక శాపగ్రస్తుడు. శతాబ్దాల క్రితం అతను అన్యాయంగా తన కుటుంబాన్ని కోల్పోయాడు. ఒక శక్తివంతమైన దెయ్యం అతనికి శాపం ఇచ్చింది. అతను శాశ్వతంగా డెవిల్ రూపంలో ఉంటాడు అని. ప్రతి నూతన చంద్రుణ్ణి చూసి రాత్రి ఒక ఆత్మను తినాలి. అయితే ఈ శాపం నుండి విముక్తి పొందడానికి ఇదే మంచి ఆలోచన. అతనికి ఒక శుద్ధమైన ఆత్మతో పునర్జన్మ పొందాల్సి ఉంటుంది. వేదిక తన చుట్టూ ఉన్న భయంకరమైన వాతావరణాన్ని చూసి భయపడుతుంది. రుద్ర నుండి తప్పించుకునే ప్రయత్నం చేయాలని అనుకుంటుంది. ఆమె గ్రహిస్తుంది, రుద్ర గత భార్యలందరూ ఈ కోటలోనే మరణించారు. రుద్రను శాపం నుండి విముక్తి చేయడానికి అతనిని వేదిక జీవితాన్ని త్యాగం చేయాల్సి ఉంటుంది. కానీ వేదిక జీవితం కాపాడటానికి తన చిత్తశుద్ధి మరియు ధైర్యంతో అతనికి ఎదురు నిలవాలని నిర్ణయిస్తుంది. కానీ వేదిక రుద్ర కోటలో దాగి ఉన్న పాత మంత్రశక్తి పుస్తకాలను ఉపయోగించి అతనితో పోరాడుతుంది. రుద్ర చివరి నిమిషంలో తన ప్రాణాలను నాశనం చేసే బదులు వేదికను ప్రేమించినందున తన శాపాన్ని స్వీకరించి ఆమెకు విముక్తి ఇస్తాడు. అప్పుడు వేదిక కోట నుండి బయటపడి గ్రామానికి తిరిగి వస్తుంది. కానీ ఆమెకు ఒక ప్రశ్న ఎప్పటికీ మిగిలిపోతుంది. రుద్ర నిజంగా మానవతను పొందాడా? లేదా అతని ప్రేమ కూడా ఒక అబద్ధమా? కోట ఇప్పటికీ చీకటిలో ఉంది. అది మరో తరం కోసం కొత్త రహస్యాలను దాచుకోవాలి. ఇలాంటి రహస్యాలు మరిన్ని తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.